నమస్తే, welcome to మనం జీవి. నా పేరు వలి. raj tarun కేసులో రోజుకొక మలుపు, రోజుకొక ట్విస్ట్ చోటు చేసుకున్న పరిస్థితి మనం చూసాం. ఎప్పుడైతే లావణ్య నార్సింగి కేసులో రాజ్ తరుణ్కి అలాగే మాల్వి మల్హోత్రా అలాగే మాల్వి సోదరుడు మయాంక్ మల్హోత్రా మీద కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి కూడా రోజుకొక ట్విస్ట్ ఈ కేసులో కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా లావణ్య కొన్ని ఆరోపణలు చేశారు. పోలీసులు కూడా సరిగ్గా వ్యవహరించట్లేదు, సరిగ్గా నోటీసులు పంపించి ఎప్పుడు చర్యలు తీసుకుంటారు, ఎప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తారంటూ చెప్పిన విషయం కూడా తెలిసిందే. సో తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారం, నార్సింగి పోలీసులు బిఎన్ఎస్ఎస్ చట్టం 45 కింద కేసు నోటీసులు ఇచ్చారు రాజ్ తరుణ్కి. విచారణకి రావాల్సిందిగా ఆ నోటీసులో పేర్కొన్నట్టు తెలుస్తుంది. ఈ నెల 18వ తారీఖు రావాలన్నట్టుగా ఆ నోటీసులో ఉన్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. మరొక వైపు లావణ్య చెప్తున్నారు, నేను నిరాహార దీక్ష చేస్తాను, నాకు సరైన న్యాయం జరగట్లేదు, నా raj tarun నాకు కావాలని చెప్పి కొన్ని ప్రధాన డిమాండ్లతో నేను నిరాహార దీక్ష కూర్చుంటానంటూ ఆమె మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఒక వర్షన్ ఎక్కువగా మీడియాలో కనిపిస్తుంది. కానీ raj tarun వైపు నుంచి కొన్ని కీలకమైనటువంటి సమాచారాలు, కొన్ని కీలకమైనటువంటి అనుమానాలు ఈ కేసుకు సంబంధించి వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఇక్కడ మనం చూస్తున్నాం, justice for Raj Tarun, Raj Tarun వైపు బలంగా మాట్లాడాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి కొంతమంది రాజ్ తరుణ్తో గతంలో సన్నిహితంగా మెలిగిన వాళ్ళు, ఫ్రెండ్స్గా చెప్పుకున్న వాళ్ళు కూడా మనం టీవీకి వచ్చి మాట్లాడిన సందర్భాలు చూసాం. మన శేఖర్ బాషా ప్రధానంగా ప్రస్తావించాలి. గత కొన్ని రోజులుగా మనం టీవీ వేదికగా raj tarun వాయిస్గా ఆయన బలంగా పోరాడుతున్నారు. సో ఇక్కడ మనకి high court senior advocate Madhu Sharma గారు ఉన్నారు. అంటే ఈ కేసుకు సంబంధించి ముందు నుంచి ఆయన ఫాలో అవుతూ వస్తున్నారు. సో మస్తాన్ సాయికి సంబంధించినటువంటి ఆ ఎఫ్ఐఆర్ గుంటూరులో ఏదైతుందో ఆ రిపోర్టు గురించి కూడా డీటెయిల్స్ తన దగ్గర ఉన్నాయని చెప్తున్నారు. అలాగే నార్సింగి పిఎస్లో లావణ్య పెట్టిన రాజ్ తరుణ్కి అగెనిస్ట్గా పెట్టిన కేసుకు సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ మా దగ్గర ఉంది. సో వీటన్నింటికి సంబంధించి ఓవరాల్గా అసలు ఏం జరిగింది, ఎలాంటి ఆరోపణలు ఉన్నాయి, ఇది ఈ కేసులో రాజ్ తరుణ్కి సంబంధించి భవిష్యత్ ఏ విధంగా ఉండిపోతుంది, కూలంకషంగా మీకు వివరాలు అందించడం కోసమే ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మధు శర్మ గారు, మీరు గతంలో కూడా చాలా సీరియస్ ఇలాంటి కేసులు డీల్ చేసిన వ్యక్తిగా ఉన్నారు, హైకోర్టు సీనియర్ అడ్వకేట్గా ఉన్నారు. శేఖర్ బాషా ఆయన ఇక్కడ మీడియా ముందుకు వచ్చి అంతకుముందు ఆయన కేసు గురించి కూడా మీరు చాలా బలంగా వాదనలు వినిపించిన పరిస్థితి మేము చూసాం. సో ఇప్పుడు raj tarun కేసుకు సంబంధించి కూడా మీరు మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తిగా ఫాలో అవుతున్నారు. ఆమె కేసు పెట్టిన దగ్గర నుంచి కావచ్చు, అంతకు ముందు కూడా ఎక్కడెక్కడ ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. సో ఏం చెప్తారు సార్, ఇవాళకి మళ్ళీ దీక్ష కూడా చేస్తాను, నాకు న్యాయం జరగట్లేదని లావణ్య చెప్తున్న నేపథ్యంలో ఈ కేసు ఫాలో అవుతున్న సీనియర్ అడ్వకేట్గా ఏం చెప్తారు సార్?
అమ్మాయి దీక్ష చేస్తానంటే అది అమ్మాయి రైట్, మనం ఆపలేము అందులో. కానీ జస్టిస్ జరగడం అనేది ఏంటంటే ఒక ప్రాపర్ ప్రిలిమినరీ ఎంక్వైరీ కండక్ట్ చేసిన తర్వాత మాత్రమే ఆవిడకి కేసు పెట్టేటువంటి హక్కు ఆమెకు ఉంది. నిజంగా ఆయన ఆమెను వాడుకున్నారా లేదా మిస్యూజ్ చేశారా, పెళ్లి చేసుకొని నేను చేసుకోలేదు అంటారా, మోసం చేశారా, ఇవన్నీ ఆవిడ స్టేట్మెంట్స్ పోలీస్ వారికి ఇచ్చారు. పోలీస్ వారు కూడా తరో ఇన్వెస్టిగేషన్ చేయాలంటే పూర్తి ఇన్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఆవిడ పెట్టిన, ఎందుకంటే తర్వాత కేసు డైరీ రిజిస్టర్ చేసుకొని తర్వాత అందులో వాళ్ళు ఛార్జ్షీట్లోకి వెళ్లే ముందు అసలు ఏమున్నాయి, ఎందుకని ఈ సెక్షన్స్ నిజంగా అభియోగాలు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అని తరోగా చూసిన తర్వాత మాత్రమే వాళ్ళు కూడా క్యారీ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ థింగ్ ఏంటంటే, ఇప్పుడు నార్సింగి పిఎస్లో ఈవిడ కేసు పెట్టడానికన్నా ముందు మనకి ముఖ్యంగా చాలా విషయాలు ఇక్కడ తెలిసి వచ్చింది ఏంటంటే, గుంటూరులోని మస్తాన్ రావు గురించి. మస్తాన్ రావు మీద ఈవిడ అభియోగాలు మోపారు, మస్తాన్ రావు మీద కూడా అక్కడ ఎఫ్ఐఆర్ చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
మనం ఎక్స్క్లూజివ్గా దాన్ని ఆ ఎఫ్ఐఆర్ని కూడా మనం యాక్సెస్ చేయడం జరిగింది. రేపు విక్టిమ్ ఆవిడ ఆయన మీద పెట్టిన కేసెస్ అన్నింటినీ కూడా మనం చూడటం జరిగింది, ఏ ఏ సెక్షన్స్ పెట్టారు ఏంటి అని.
ఓకే.
అందులో మనం తరోగా గమనించినట్లుంటే వలీ గారు ముఖ్యమైన ఒక విషయం తెలుస్తుంది అంటే, ఎఫ్ఐఆర్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్లో లావణ్య గారు మస్తాన్ రావు మీద పెట్టిన ఎఫ్ఐఆర్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్లో లావణ్య యాక్సెప్టెడ్ మస్తాన్ రావు, అంటే మస్తాన్ రావు నన్ను వెంబడిస్తున్నాడు, నన్ను పెళ్లి చేసుకోవడం ప్రేమిస్తున్నాడు, వెంబడిస్తున్నాడు, వెంబడిస్తుంటే యాక్సెప్ట్ చేసింది లావణ్య అనేది ఉంది.
అవును అవును అవును.
అంటే ఈ ఎఫ్ఐఆర్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? బేసింగ్ ఆన్ the complaint నుంచి వస్తాయి. అంటే ఇక్కడ మనకు ముఖ్య ఈ కేసులో కీలక ఆధారంగా రాస్తారని కూడా మారనుంది ఏంటంటే, మస్తాన్ రావు గారి మీద ఈవిడ లావణ్య గారు పెట్టినటువంటి కంప్లైంట్ కూడా కీలకంగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆవిడ కంప్లైంట్లో తనని యాక్సెప్ట్ చేశాను కనుక ఉండుంటే 100% అక్కడితో ఆవిడ ఏదైతే లివిన్ కోరుకున్నాం, మేము లివిన్లో ఉన్నాం, 2008 నుంచి మాకు పరిచయాలు ఉన్నాయి, మేము లివిన్లో ఉన్నాము, మేము కలిసి ఉన్నాము, అది మిస్క్యారేజ్ కూడా అవ్వడం జరిగింది, ఇన్ని మాటలు చెప్పారు కదా. ఎందుకు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇక్కడ కొంత ఒక కైండ్ ఆఫ్ ప్రోపగండా ఏమొచ్చిందంటే మిస్క్యారేజ్ అనేది రాస్తారని ఫోర్స్ఫుల్గా చేయించారనేది వచ్చింది. బట్ ఆ ప్రస్తావన మనకి ఇక్కడ ప్రజెంట్ నార్సింగ్ ఎఫ్ఐఆర్లో కానీ ఏమీ మనకి కనపడలేం.
నార్సింగ్ ఎఫ్ఐఆర్లో ఏముంది సార్ మిస్క్యారేజ్కి సంబంధించి కీలకమైనటువంటి సమాచారం?
నార్సింగ్ ఎఫ్ఐఆర్లో క్లియర్గా అంటే 2016లో కన్సీవ్ అయింది, సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అయిందని చెప్పింది. అంటే ఈ మిస్క్యారేజ్ ఫోర్స్ఫుల్ మిస్క్యారేజా కాదనేది ఏమాత్రం మెన్షన్ చేయాలి. ఫోర్స్ఫుల్ మిస్క్యారేజ్ అనేది కూడా ఎఫ్ఐఆర్లో లేదు, అంటే కంప్లైంట్లో కూడా ఉండి ఉండే అవకాశం కూడా లేదు. థింగ్ ఏంటంటే ఇక్కడ ఈ సంబంధించిన బిల్స్ కూడా తను పే చేశారని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఇవన్నీ సాలిడ్ ఎవిడెన్సెస్ అయితే, మరి ఇప్పుడు మస్తాన్ రావుని యాక్సెప్ట్ చేశాను అని చెప్పి అక్కడ ఎఫ్ఐఆర్లో పోలీసులు చెప్పారంటే ఆవిడ కంప్లైంట్ని బేస్ చేసుకొని that means తన లివిన్ని తను కంటిన్యూ చేయడం ఆపేశారా అక్కడితోటి, ఏదైతే గ్యాప్ వచ్చిందో అక్కడితోటి ఆ తర్వాత నుంచి ఇంకొక వ్యక్తిని యాక్సెప్ట్ చేశారు అంటే తన లైఫ్లోకి, అంతటితో రాస్తారని మరి ఇంకా యాక్సెప్టెన్స్ లేనట్టే కదా. క్వశ్చన్ ఆబ్వియస్లీ మనం ఆలోచించాల్సి వస్తే క్వశ్చన్ లేనట్టే కదా.
అవును అవును అవును.
అంటే ఇప్పుడు
కానీ లావణ్య ఇప్పటికీ చెప్తుంది, నా raj tarun నాకు కావాలి, మాది 11 సంవత్సరాల బంధం, మా బంధాన్ని ఎలా క్వశ్చన్ చేస్తారు, నాకు raj tarun కావాల్సిందని చెప్పి పట్టుబట్టుకుని కూర్చుంటుంది ఆమె.
కరెక్టే కావాలి అన్నప్పుడు ఇక్కడ మీరే చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఏమని కనిపిస్తుంది? ఇక్కడ చెప్పేశారు వాళ్ళు. ఏమని చెప్పారు? ఉన్నిత్ రెడ్డి, అసలు ఇతను పరిచయం అయింది ఎవరి ద్వారా? ఈ మస్తాన్ ఉన్నిత్ రెడ్డి ద్వారా పరిచయం అయ్యారు.
ఉన్నతి రెడ్డి అనేది
ఈ ఉన్నిత్ రెడ్డి మీద ఆల్రెడీ నార్సింగ్ పిఎస్లోనే ఏదైతే లావణ్య గారు కేసులు పెట్టారో అదే నార్సింగ్ పిఎస్లో ఉన్నిత్ రెడ్డి మీద డ్రగ్ పెడ్లర్గా కేసెస్ ఉన్నాయి ఆల్రెడీ. ఒక్కసారి మనం around in the month of January అనుకుంటా, 30th January, 28, 29 January ఆ డేస్లోనే, ఈ ఇయర్లోనే వీళ్ళ మీద అప్పుడు ఈ లావణ్య గారు కానీ, తర్వాత ఉనిత్ రెడ్డి కానీ, వీళ్ళందరూ ఇంకా అదర్ కొంతమంది పీపుల్తో కానీ వీళ్ళ మీద కొన్ని డ్రగ్ కేసెస్ ఉన్నాయి, అక్కడ రిజిస్టర్ అయ్యాయి.
అవును.
So still that investigation is going on. అది కూడా ఒక రకమైన కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. అంటే ఈ ఉన్నిత్ రెడ్డి అండ్ ఈ ఇన్సిడెంట్, ఈ కేసు అంతకుముందే ఎప్పుడో మార్చి 2023లో ఉనిత్ రెడ్డి ద్వారా పరిచయమైన ఫ్రెండ్ మస్తాన్ రావు తనని ఇంత ఇబ్బందికి గురి చేసినా సరే స్టిల్ ఉన్నిత్ రెడ్డితో కాంటాక్ట్లో ఉండటం వల్లే కదా తర్వాత కూడా అక్కడ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది.
ఓకే.
అంటే పోలీసులు అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది, అక్కడ డ్రగ్ కేసులు ఇన్వాల్వ్ అయ్యారని వచ్చింది కదా.
ఓకే.
ఇంకొక ముఖ్యమైన అంశం కూడా ఏంటంటే ఆనాడే వార్తాపత్రికలన్నీ శీర్ష పతాకాన్ని రాసిన అంశం ఏంటంటే ఉన్నిత్ రెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, లావణ్య అనే ఆవిడ ఉన్నారు. ఈ లావణ్య కూడా తను ఎవరో టాలీవుడ్ సెలబ్రిటీస్తో ఒక గర్ల్ ఫ్రెండ్గా ఉన్నారు అని చెప్పేసి ఆనాడు రాశాయి పత్రికలన్నీ. ఇందులో వాస్తవాలు ఎంత, నిజాలు ఎంత వెలుగు రావాల్సిన కథనం మనకి ఉంది ఇందులో.
ఓకే.
బట్ ఈవెన్ దో ఇంత క్లారిటీగా ఉన్నా సరే బట్ స్టిల్ ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్లో మస్తాన్ రావు తనని ఫాలో చేశారు, ఫాలో చేస్తూ లవ్ చేస్తున్నా అని చెప్పారు. లవ్ చేసిన దాన్ని 1 మంత్ తర్వాత ఈవిడ యాక్సెప్ట్ చేశారని చెప్పి ఈ ఎఫ్ఐఆర్లో క్లియర్గా ఉంది. అంటే కంప్లైంట్లో ఈవిడ అలా రాయడం వల్లే కదా ఎఫ్ఐఆర్లో వాళ్ళు బ్రీఫ్ ఫ్యాక్ట్స్ తీసుకునేది. సో ఇప్పుడు ఆ కంప్లైంట్ కాపీ కూడా అవసరం అవుతుంది ఇందులో. సో ఇంకా దీంతోనే కాదు, ఈ కేసులో డీటెయిల్స్ వస్తుంది. ఆల్రెడీ అందులో మస్తాన్ రావుకి బెయిల్ రిజెక్ట్ అయింది. అప్పుడు అతను బెయిల్ పెట్టుకున్న బెయిల్ రిజెక్ట్ అవుతుంది ఇందులో 4-5 నెలల్లోనే ఇమీడియట్గా అది పెద్ద కాంట్రవర్సీ అవ్వడం అది కూడా చూస్తూనే ఉన్నాం. అంటే ఎప్పుడైతే ఇక్కడ మస్తాన్ రావు లవ్ని ఈవిడ యాక్సెప్ట్ చేస్తున్నారో అంటే అప్పటి నుంచి, అప్పుడు దీనికన్నా ముందే, ఈ ఇన్సిడెంట్ కన్నా ముందే కదా, ఇవాళ కేసు పెట్టడానికన్నా ముందే కదా మస్తాన్ రావు యాక్సెప్ట్ చేశాను, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది.
అవును. అవును.
యాక్సెప్ట్ చేస్తున్నాను స్పష్టంగా అందులో చెప్పి కంప్లైంట్ ఇవ్వకపోతే పోలీసులు ఎందుకు అలా ఎఫ్ఐఆర్ చేస్తారు? That should be a question కదా.
అవును.
యాక్సెప్ట్ చేశారు కదా మీరు మస్తాన్ రావుని, అంటే అక్కడి నుంచే మీకు లివ్ ఇన్ కట్ అయిపోయింది. అంతకన్నా ముందే మీరు బ్రేక్ అయినా అది మీకు పిక్చర్లోకి రాకపోయినా లీగల్లోకి రాకపోయినా ఇప్పుడు మరి break live in relationship cut అయిపోయినట్టే కదా.
అంటే ఇప్పుడు ఈ పాయింట్ సార్, అంటే రాజ్ తరుణ్కి ఇప్పుడు ఈ గుంటూరులో నమోదైన ఎఫ్ఐఆర్ కొంత పాజిటివ్గా మారే అవకాశం కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కనిపిస్తుంది. రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది, బెయిల్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే గుంటూరులో ఈ కేసు రికార్డులు కనుక కోర్టు వారికి కనుక సబ్మిట్ చేస్తే రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చేటువంటి అవకాశం మెరుగవుతుంది ఇందులో ఇన్ కేస్. ఎందుకు అంటారంటే ఆవిడ యాక్సెప్ట్ చేశారు ఇంకొకళ్ళ లవ్ని. రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ ఫైల్ చేయడానికి ముందే she accepted అని ఎఫ్ఐఆర్లో స్పష్టంగా రాశారు. మీరు అడగచ్చండి సార్ ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకుని ఎట్లా వెళ్తాము అంటే ఒకటే క్వశ్చన్, ఎఫ్ఐఆర్ ఫ్యాక్ట్స్ అన్ని కంప్లైంట్ని బేస్ చేసుకుని వస్తాయి. ఇంకోటి కూడా మనకు తెలుస్తుంది ఏంటంటే వల్లి గారు, ఇది ఇప్పుడు పట్టాభిపురం పిఎస్ నుంచి నగరంపాలెం కూడా ట్రాన్స్ఫర్ అయింది ఈ ఎఫ్ఐఆర్ అనేది కూడా మనం చూస్తున్నాం.
ఓకే.
సో ఇందులో ఇప్పుడు పూర్తి ఆధారాలు త్వరలోనే వెలుగులోకి వస్తాయి, త్వరలోనే మనం టీవీ చేతిలో కూడా ఉంటాయి. అవి పూర్తిగా raj tarun మీద ఉన్న అభియోగాలు నిజమా కాదా, మస్తాన్ రావు మీద ఉన్న అభియోగాలు నిజమా కాదా, లావణ్య గారు చేస్తున్నటువంటి పోరాటానికి న్యాయం దక్కుతుందా లేదా అనేది కూడా మనకు తెలుస్తుంది.
ఇంకొక ముఖ్యమైన విషయం సార్, నార్సింగి పిఎస్లో ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే 2014 మే 11వ తారీఖున మ్యారేజ్ చేసుకున్నాము గచ్చిబౌలి ఎల్లమ్మ టెంపుల్లో.
చెప్పండి.
తర్వాత 2016 సంవత్సరంలో కన్సీవ్ అయింది. 2 నెలలు గర్భం ఉన్నప్పుడు దాన్ని గర్భ విచ్ఛిత్తి చేశాడు. దానికి బిల్స్ అన్నీ కూడా రాజ్ తరుణే చెల్లించాడు. ఆ తర్వాత నుంచి నన్ను పక్కన పెట్టడం ప్రారంభమైంది 2018 తర్వాత. ఇది కంప్లైంట్. దీనికి ఎట్లా ఉండబోతుంది?
పెళ్లి చేసుకున్నారంటే you show the evidence. మీరు పెళ్లి చేసుకున్నారనేది ఇప్పుడు వాళ్ళు ఈవిడ కంప్లైంట్ ఫైల్ చేశారు కదా, పోలీస్ వారికి ఎవిడెన్స్ చూపించుంటారు కదా. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా చెప్తున్నాను ఈ కేసులో, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం వల్లి గారు. ఈ కేసులో మొదటి నుంచి జరుగుతోంది మీడియా ట్రయల్ మాత్రమే. ఈ కేసులో మొదటి నుంచి జరుగుతోంది మీడియా ట్రయల్ మాత్రమే. ఇప్పుడు ట్రయల్ కోర్టుకు రాబోతోంది.
ఓకే.
మీడియా ముందు అన్ని ఫ్యాక్ట్స్ ఉన్నా లేకపోయినా మీడియా చెప్తూనే వస్తుంది.
ఓకే.
ఒక బయాస్డ్గా కానీ లేకపోతే న్యూట్రల్గా కానీ whatever it may be, media trial చాలా ఘోరంగా జరుగుతుంది ఈ కేసులో.
ఇప్పుడు ఈ బిల్స్ పెడితే ఏంటి సార్ ఇవి ఆధారాలుగా?
సో ఇప్పుడు అదే చెప్తున్నాను, ఇప్పుడు ఈ బిల్స్ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు? ఇప్పుడు raj tarun పే చేసి ఉండొచ్చు. ఇంకోటి కూడా ఆమెకి ఎందుకు ఇచ్చారనేది raj tarun వాస్తవం అనేది ట్రయల్లో తేలాలి, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో తేలాలి. మిస్క్యారేజ్ అయిందని ఫోర్స్ఫుల్ మిస్క్యారేజ్ అనేది ఇంతవరకు ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ అవ్వలేదు, ఓన్లీ మిస్క్యారేజ్ అని రాశారు. మిస్క్యారేజ్ ఏ వాస్తవంగా అయిపోయింది, దేనివల్ల అయింది మిస్క్యారేజ్, ఇవి కూడా తెలియాలి కదా.
అంటే ఈ ఇద్దరు ఒక అండర్స్టాండ్తో మిస్క్యారేజ్ చేశారా లేదంటే?
తేలుతాయి, అది ఇన్వెస్టిగేషన్ తేలాలి, ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి అవి.
ఓకే.
ఇద్దరిని కూర్చోబెట్టి కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు, ట్రయల్ జరగాలి ఇంకా కోర్టులో. కేసు పెట్టినంత మాత్రాన ఇమీడియట్గా ఆయన ఈ ఒక విషయం, ఆయన ఇప్పుడు ముద్దాయి మాత్రమే, నింద ప్రూవ్ అయ్యేంత వరకు నిందితుడు కాదు.
అంటే వాళ్ళిద్దరూ
raj tarun ఒక ముద్దాయి మాత్రమే, పూర్తి స్థాయిలో raj tarun ఒక నేరస్తుడిగా మనం చూడలేము. పెట్టిన సెక్షన్స్కి ఇన్వెస్టిగేషన్ జరిగి ఎవిడెన్సెస్ ప్రాపర్గా గ్యాదర్ అయితేనే అప్పుడు ముందుకెళ్ళడం జరుగుతుంది ఇందులో.
ఇంకొక అలిగేషన్ కూడా చేస్తున్నారు లావణ్య. ఇప్పుడు మాధవి మల్హోత్రా పరిచయం అయిన తర్వాత పూర్తిగా నన్ను దూరం పెట్టాడు, అసలు నా దగ్గరికి రాకుండా పోతున్నాడు, నన్ను మోసం చేశాడు. ఎట్లా చూడాలి దీన్ని?
అది ఎలా జస్టిఫై చేస్తారు ఇప్పుడు జస్టిఫికేషన్కి? ఇప్పుడు ఆన్ రికార్డే ఆవిడ నేను మస్తాన్ రావు గారిని యాక్సెప్ట్ చేశాను లవ్ అని చెప్పి చెప్పారు.
ఓకే.
ఆన్ రికార్డ్ ఎఫ్ఐఆర్లో మస్తాన్ రావు లవ్ని నేను యాక్సెప్ట్ చేశానని చెప్పి ఎఫ్ఐఆర్లో ఉంది అక్కడ. అంటే ఈవిడ కంప్లైంట్ బేస్ చేసుకునే కదా ఎఫ్ఐఆర్ అయి ఉంటుంది యాక్సెప్ట్ చేసినప్పుడు. మరి ఇప్పుడు ఈ మాల్వీ మల్హోత్రా పరిచయం అయ్యాక చేశారనేది అలిగేషన్నా లేకపోతే అది నిజమా?
ఓకే.
Let it be come to the trial.
Okay.
ట్రయల్లో తేలాలి, అది ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
అంటే ఇప్పటి వరకు పెట్టే అలిగేషన్స్ కానీ ఇప్పటి వరకు పెట్టే వాటికి కానీ రాజ్ తరుణ్కి బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్న అలిగేషన్స్ ఉన్నాయి.
అంటే దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిందేనా? గుంటూరు ఎఫ్ఐఆర్ని,
100% పరిగణలోకి తీసుకోవాలి. ఒక వ్యక్తి ఇంకొక 100% 100%
ఎందుకంటే ఆ కేసు ఈ కేసు నేను కూడా ఇంతకుముందు నేను ఇంటర్వ్యూ చేశాను సార్, నేను ఇంటర్వ్యూ చేశాను, లావణ్య ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ కేసుతో దీంతో ముడిపెట్టొద్దు, అది వేరేది, ఇది నేను కేవలం raj tarun నన్ను దూరం పెట్టాడు, నన్ను మోసం చేశాడు అన్న కేసే ఇది అని చెప్తున్నారు.
ఎందుకు ముడి పెట్టకూడదు? ఒక పాయింట్, దేనికని ముడి పెట్టకూడదు? మీ దగ్గర సమాధానం ఉందా? నేను మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, మీరు ఇంటర్వ్యూ చేశారు కదా, ముడి పెట్టొద్దు అన్నారు.
అదే మనం క్వశ్చన్ చేసాం దాటవేశారు. ఎస్.
దేనికి ముడి పెట్టకూడదు మీరు ఆలోచించి ఉండాలిగా. దేనికి ముడి పెట్టకూడదు?
అవి స్కిప్ చేసింది దానికి ఆన్సర్.
స్కిప్ చేశారు. దేనికని ముడి పెట్టకూడదు? ఎందుకని ముడి పెట్టకూడదు? The point is that very clearly states that she accepted the love of Mastan Rao.
ఓకే.
మస్తాన్ రావు ప్రేమని యాక్సెప్ట్ చేశాను ఎఫ్ఐఆర్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్లో అక్కడ పిఎస్లో రిజిస్టర్ అయ్యి ఉన్నది. దాని మీదే కదా ఫర్దర్గా వెళ్ళేది మొత్తము.
ఓకే. మధు గారు, ఇక్కడ నార్సింగి పిఎస్లో ఇచ్చినటువంటి కంప్లైంట్లో రాజ్ తరుణ్తో ఎట్లా పరిచయం ఏర్పడింది, ఆ తర్వాత ప్రేమగా ఎట్లా మారింది, ఎట్లా పెళ్లి చేసుకున్నాము, మా బంధం ఎట్లా కొనసాగింది, ఎట్లా గర్భం అనేది గర్భ విచ్ఛిత్తి జరిగింది, దానికి బిల్స్ ఎట్లా ఇచ్చారు, తర్వాత నన్ను ఎందుకు దూరం పెట్టాడు, ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మరి 2023 సంవత్సరంలో మస్తాన్ రావు ఇష్యూని ఎందుకు పెట్టలేదంటారు అందులో?
కరెక్ట్, చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడిగారు వాలి గారు. ఎందుకు అంటే ఇప్పుడు వీళ్ళ లివింగ్ని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోవాలి ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఇద్దరు భార్య భర్తల మధ్యలో అనుకుందాం, ఇప్పుడు ఇది లివింగ్ రిలేషన్షిప్పే. లివింగ్ రిలేషన్షిప్లో ఇద్దరు కలిసి ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ నా లైఫ్లోకి ఎంటర్ అయ్యారు అంటే, థర్డ్ పర్సన్ వేరే వాళ్ళు లైఫ్లోకి ఎంటర్ అయ్యారని కనుక నేను కనుక మెన్షన్ చేస్తుంటే అది ఎలా కన్సిడర్ చేస్తారు అప్పుడు అది?
ఓకే.
ఇప్పుడు ఇంకా ఇందులో ఇంకొక సెక్షన్ కూడా పెట్టారు, అంటే డిసైడ్ఫుల్లీ నన్ను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశాడని 493 కూడా పెట్టడం జరిగింది. అంటే డిసైడ్ఫుల్గా ఆమెతో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేసిన వాళ్ళతో ఎవరితోన్నా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసినా అట్లా డిసైడ్ఫుల్గా ఉండి మోసం చేసినట్లయితే కనుక అలాంటి సెక్షన్ని పెడతారు పెళ్లి చేసుకుంటామని.
ఓకే.
సో అలా పెట్టారు కాబట్టి సో ఆ సెక్షన్కి వ్యాలిడిటీ రావాలి అంటే ఇంకొకరితో మేము యాక్సెప్ట్ చేశానని, ప్రేమను యాక్సెప్ట్ చేశాను కానీ ఇంకొకరిని ఇష్టపడ్డామని కానీ పాయింట్ రాకూడదు, ఆనెస్ట్లీ రాకూడదు.
ఓకే.
అది వచ్చింది అంటే వాళ్ళకే ఇబ్బంది. సో ఇప్పుడు మస్తాన్ రావు గారి ఇంపాక్ట్ ఉంది అంటే గుంటూరు ఎఫ్ఐఆర్ స్పష్టంగా తను వెళ్ళటము, మస్తాన్ రావు లవ్ని యాక్సెప్ట్ చేయడము అవి ఖచ్చితంగా చెప్తున్నాయి.
అవును.
ఇది ఎఫ్ఐఆర్ చెప్తున్న వాస్తవాలు, మనం అల్లిన కథలేమి కాదు, కట్టు కథలు కాదు.
ఎస్, లావణ్య తనంతట తాను ఆన్ రికార్డ్, తనంతట తాను పిఎస్కేలు ఇచ్చిన కంప్లైంట్.
ఇది ఆన్ రికార్డెడ్, ఇది ఆన్ రికార్డెడ్. ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది, కంప్లైంట్ బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ అయి ఉంటుంది కదా. మనం ఏది మాట్లాడినా ఆన్ రికార్డు ఉన్న ఎవిడెన్స్ మాట్లాడుతున్నాం. వలి గారు, మీరు నన్ను 4 రోజులుగా దీనిపైన మాట్లాడండి మాట్లాడండి అన్న నేను మాట్లాడకపోవడానికి కారణం అది. ఇప్పటికైనా ఒకటే విషయం, ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకొని ఇప్పుడు మిగిలిన కేసు ఫైల్ అంతా వస్తుంది, త్వరలోనే మనం టీవీ చేతిలో ఉంటుంది, అది ముందుకు వెళ్తుంది కూడా. సో దీంట్లో ఇప్పటి వరకు జరిగిన మీడియా ట్రయల్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు కోర్టులో జరగబోయే ట్రయల్ ఇంకోలా ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ చట్టం కింద 45 కింద నోటీసులు ఇచ్చారు రాజ్ తరుణ్కి. ఇప్పుడు ఏం జరిగే అవకాశం ఉంది?
అప్పీర్ అవుతారండి, అప్పీర్ అవుతారు,
18 లోపు విచారణకు హాజరు కావాలని నర్సింగ్ పోలీసులు చెప్పిన నేపథ్యంలో ఎట్లా ఉండిపోతుంది?
ఖచ్చితంగా అప్పీర్ అవుతారు, తప్పేంటి? ఆయన దగ్గర ఉన్న సాలిడ్ ఎవిడెన్స్ని ఆయన పోలీసులు చూపించుకుంటారు, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో చూపించుకుంటారు, ఏం జరిగింది చూపించుకుంటారు.
ఓకే.
దాని తర్వాత కదా ఫర్దర్గా వెళ్ళాల్సింది. అపీర్ అవడానికి ఏముంది? He cooperates the investigation.
Sir, ఇప్పుడు ఈ కేసుని మీరు కొంతకాలంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, 2 ఎఫ్ఐఆర్లు కూడా పరిశీలించారు. మీకేమనిపించింది? లావణ్య రాజ్ తరుణ్ మీద కొంత దురుద్దేశపూర్వకంగా పెట్టినట్టుగా భావించాల్సిన అవసరం ఉందా లేదా?
లేదు, ఇప్పుడు ఒక విషయం, మనము ఒక విక్టిమ్ని వన్ సైడ్గా మనం ఏమీ బ్లేమ్ చేయలేము, అలా అని అక్యూజ్ని కూడా మనం తప్పు చేసాడు అనలేము. బోత్ the sides మనం వినాల్సి ఉంటుంది. ఇప్పుడు దురుద్దేశమా సదుద్దేశమా అనేది ఇది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ జరిగాక ఇన్వెస్టిగేషన్లో ఆటోమేటిక్గా తేలుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తాను, బట్ the main thing ఇక్కడ ఒకటే, ఆవిడ మస్తాన్ రావు లవ్ని యాక్సెప్ట్ చేశారనేది ఆన్ రికార్డు ఈ ఎఫ్ఐఆర్ ఈ కంప్లైంట్ చేయకముందే ఉంది. అంటే
అంటే గుంటూరు ఎఫ్ఐఆర్ ప్రధాన అడ్డంకి
కీలక ఆధారంగా మారబోతోంది. ఎందుకు అంటున్నానంటే అప్పటికే ఆవిడ raj tarun లో రిలేషన్షిప్ కట్ చేసుకున్నారు కదా. ఇంకొకళ్ళ లవ్ ని యాక్సెప్ట్ చేయడం అంటే ఆల్రెడీ ఈ వ్యక్తితో ఉన్న కట్ అయిపోయినట్టే కదా It's a clear on recorded evidence కదా.
raj tarun తో ఇక నేను లేను అని చెప్పినట్టే. Yes.
So ఏదైనా the further investigation should be carried on. దాని తర్వాత మాత్రమే మనం రిజల్ట్స్, ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ చూడబోతున్నాం.
Yeah, thank you very much Madhu గారు.